Breaking news, Iran అలాగే ఇజ్రాయెల్ అమెరికా మధ్య యుద్ధం ఆగిందంటే పొరపాటే, ఇప్పుడే జరుగుతుంది. అసలైన యుద్ధం ఇప్పుడే మొదలైందంటుంది ఇరాన్. ఎందుకంటే రీసెంట్గా ఇరాక్లో ఇరాక్లో ఉత్తరాన ఉన్న తాజీ క్యాంపు పైన దాడి చేసింది. ఇరాక్లో ఉన్న బాగ్దాద్ ఏదైతే ఇరాక్ క్యాపిటల్ ఉందో, రాజధాని ఉందో, ఆ ప్రాంతానికి సమీప కొంచెం దూరంలో అటాక్ చేసింది. ముఖ్యంగా రాడర్ వ్యవస్థని, ముఖ్యంగా యుఎస్ కి సంబంధించిన రాడర్స్ వ్యవస్థని కొన్ని డ్రోన్స్ అటాక్ చేస్తుంది. ప్రజెంట్ మనం స్క్రీన్ పైన చూడొచ్చు, అదంతా కూడా కాలిపోయి మొత్తం కూడా బూడిదైపోతున్న ఆ విజువల్స్ అన్ని కూడా ఇప్పుడు మనం స్క్రీన్ పైన కనిపిస్తున్నాయి. అయితే కొన్ని గంటల ముందే కాల్పుల విరామణ గురించి ముఖ్యంగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆయన ఎక్స్ అకౌంట్ లో ఒక పోస్ట్ చేశారే, ఇజ్రాయెల్ తోటి ఇటు ఇరాన్ తోటి నేను మాట్లాడాను, కాల్పుల విరమణ జరిగిపోయిందంటూ కూడా. కానీ బాబు ట్రంప్ నువ్వు మాకు పెట్టకు స్విచ్ అంటూ కూడా వీళ్ళు మళ్ళీ వెంటనే ఒకరిపైన ఒకరు దాడులు చేసుకున్నారు. ఇటు ఇజ్రాయెల్ చేసింది, అటు ఇరాన్ చేసింది. అయితే ఈ రోజు మార్నింగ్ కూడా సౌదీ అరేబియా నుంచి అమెరికాకు సంబంధించిన కొన్ని జెట్స్ అన్ని కూడా ప్రయాణం అయ్యి వెళ్ళాయి. ఈరోజు ఇరాన్ మొత్తం కూడా ఒక భయంకరమైన దాడుల్ని ఎదుర్కోబోతున్నట్టు కూడా కొన్ని వార్తలు చూసాం. అలా వచ్చిన కొన్ని గంటల్లోనే ఈ కాల్పుల విరమణ గురించి మాట్లాడుకున్నారు. నిజానికి ఈ కాల్పుల విరమణ అనేది సరిగ్గా జరిగిందా జరగలేదా అనేది మాత్రం ఒక క్లారిటీ అయితే లేదు. ముఖ్యంగా ఇజ్రాయెల్కి సంబంధించిన రక్షణ మంత్రి ఎవరైతే ఉన్నారో కాట్జ్, కాల్పుల విరమణ జరిగిన తర్వాత కూడా ఇరాన్ మా పైన యుద్ధం చేస్తుంది, క్షిపణులతో దాడి చేస్తుంది, డ్రోన్స్తో దాడి చేస్తుంది, ఇరాన్ ఇప్పుడు చేస్తున్న దాడుల వల్ల మా సివిలియన్స్ చనిపోతున్నారు, ఇజ్రాయెల్ ప్రజలు చనిపోతున్నారు అంటూ కూడా అతను మీడియా ముందుకు వచ్చి మాట్లాడడం జరిగింది. మరి ఒక పక్క ఇరాన్ అటు ఇజ్రాయెల్ పైన దాడి చేస్తుంది, మరొక పక్క ఇతర దేశాల్లో ముఖ్యంగా మిడిల్ ఈస్ట్ కంట్రీస్ లో ఏ అయితే ఉన్నాయో యుఎస్ కి సంబంధించిన, అమెరికాకి సంబంధించిన సైనిక స్థావరాల పైన, ఎయిర్ బేస్ల పైన అటాక్ చేస్తుంది ఇరాన్. నిజానికి ఇరాన్ వెనక్కి తగ్గదు, ఎందుకంటే ఇరాన్ కి జరిగింది చాలా తీవ్రమైన నష్టం. టెహ్రాన్ ప్రాంతంలో చాలా ఆస్తి నష్టం జరిగింది, కొంతమంది చనిపోయారు, సైనికులు చనిపోయారు, వాళ్ళ శాస్త్రవేత్తలు చనిపోయారు. ఇప్పుడు చూస్తే మొన్న అమెరికా ఇరాన్కి సంబంధించిన నటాన్స్ కావచ్చు, లేదంటే ఇతర అణు స్థావరాలు కావచ్చు, వాటిపైన అటాక్ చేసింది. మరి ఇదంతా కూడా తీవ్ర నష్టం కదా. మరి ఇరాన్ వెనక్కి ఎలా తగ్గుతుంది అనుకుంటున్నారు? ఇరాన్కి తగ్గలేదు. అలాగే ఒక పక్క రష్యా సపోర్ట్ చేస్తుందనే విషయం కూడా బయటకు వచ్చింది, కానీ సపోర్ట్ లేదు. ఎందుకంటే ఇజ్రాయెల్లో కొంతమంది రష్యన్స్ అక్కడ ఉన్నారు. సో దానివల్ల మేము సపోర్ట్ చేయలేకుంటున్నాం అంటూ కూడా అతను చెప్పేశారు రష్యాకు సంబంధించిన అధ్యక్షుడు పుతిన్. దాని తర్వాత ఇరాన్ నుంచి కొంతమంది వ్యక్తులు అతన్ని విమర్శించారు కూడా. అయితే ఇప్పుడు తాజాగా తాజాగా వచ్చిన వార్త ఇది. ఇరాక్ లో ఉన్న ఏదైతే బాగ్దాద్ ప్రాంతంలో, ఇరాక్ సంబంధించిన రాజధాని బాగ్దాద్ ప్రాంతంలో ఉన్న యుఎస్ కి సంబంధించిన రాడర్ వ్యవస్థని డ్రోన్స్ తో అటాక్ చేసింది ఇరాన్. అలాగే khamenei కూడా ట్రంప్ కి మళ్ళీ వార్నింగ్ ఇచ్చారంట, మీరు కాల్పులు విరామణకు వచ్చి తర్వాత మీరు ఏదైనా చర్యలకు పాల్పడితే మాత్రం ఈసారి ఈసారి బలంగా యుద్ధం ఉంటుంది. అవసరమైతే ప్రాణాలు పోయేంత వరకు మేము పోరాడుతూనే ఉంటాం, కానీ శాంతి చర్చలకు వచ్చే అవకాశం కూడా ఉండదని khamenei చాలా బలమైన పోస్ట్ పెట్టి మాట్లాడారంటూ కూడా చెప్తున్నారు. ఒకసారి దీనికి సంబంధించి పూర్తి విషయాలన్నీ కూడా నేను చెప్పేందుకు ప్రయత్నిస్తాను. ముఖ్యంగా ఇరాన్ యుద్ధం అలాగే అమెరికా ఇరాన్ యుద్ధంగా చాలా తీవ్రంగా మారింది. ఆ ఒకరిపై ఒకరు దాడులు చేసుకున్న ప్రస్తుతం ఈ క్రమంలో అమెరికా అధ్యక్షుడు ఆ ఇరు దేశాల మధ్య కాల్పుల విరమణ వచ్చాయంటూ కూడా ఎక్స్ అకౌంట్ లో ఒక పోస్ట్ కూడా పెట్టడం జరిగింది. అయితే ఈ ప్రకటన ఎప్పుడైతే వచ్చిందో కొన్ని నిమిషాలకే ఇరాక్ రాజధాని బాగ్దాద్ అంతటా పెద్ద పేలులు శబ్దాలు వినిపించాయి. ఇప్పుడు ప్రస్తుతం మనం స్క్రీన్ పైన చూడొచ్చు ఆ విజువల్స్ అని కూడా, ఆ డ్రోన్స్ అన్ని కూడా అక్కడున్న ఆ ఎక్కడైతే బాగ్దాద్ కు ఉత్తరాన ఉన్న అమెరికాకి సంబంధించిన ఆ సైనిక స్థావరాల పైన ముఖ్యంగా ఆ తాజీ క్యాంప్ ని లక్ష్యంగా చేసుకుని ఇరాన్ డ్రోన్లతో అటాక్ చేసింది. అయితే ఇందులో ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు. అయితే ఏఎఫ్పి నివేదిక ప్రకారం ఆ డ్రోన్ సైనిక స్థావరాల్లోని రాడర్ వ్యవస్థను ఢీకొట్టిందని, సైనిక స్థావరం డిస్ట్రాయ్ అయిందని ఏఎఫ్పి నివేదించింది. బాగ్దాద్ కు ఉత్తరాన ఉన్న క్యాంప్ తాజీ వద్ద ఉన్న ఉపరితలం నుండి గగనతలానికి క్షిపణి లాంచర్ రాడర్ సైట్లు లక్ష్యంగా చేసుకుని ఇరాన్ దాడులు చేసిందని ఇప్పుడు అవి ఆ కాలిపోతున్నాయంటూ కూడా చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అండ్ ఒక పక్క కాల్పుల విరమణ అంటూనే వీళ్ళు ఆ మళ్ళీ దాడులు చేసేందుకు ప్రయత్నిస్తున్నారు అంటూ కూడా చెప్తా ఉన్నారు. దాన్ని మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపేక్షించాం, ఖచ్చితంగా ఆ మీకు కూడా మీకు సమాధానం చెప్పే తీరుతా ఉంటున్నారు. సో దీనికి సంబంధించిన విషయాలు కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. అయితే ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య జరుగుతున్న ఈ పన్నెండు రోజుల నుంచి కొనసాగుతున్న ఈ యుద్ధానికి ఈరోజు చరమగీతం పాడుతూ ఇవాళ ఇరు దేశాలు కాల్పుల విరమణకు అంగీకరించిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఒక ప్రకటన చేశారు. కానీ ఆ తర్వాత ఇరాన్ ఇజ్రాయెల్ వేరువేరుగా కాల్పుల విరమణకు అంగీకరిస్తున్నట్లు కూడా ప్రకటించాయి. ఇజ్రాయెల్ అయితే ఇరాన్ యుద్ధంలో తాము లక్ష్యం నెరవేరిందని కూడా ప్రకటించింది. ఇజ్రాయెల్ దాడులు ఆపితే తాము కూడా కాల్పులు ఆర్పేస్తామంటూ కూడా ఇరాన్ కూడా ప్రకటించింది. దీంతో ఇరాన్ ఇజ్రాయెల్ ఒకసారి ఒకేసారి ఆ కాల్పుల విరమణకు అంగీకరించి అమలు చేస్తున్నట్లు ప్రపంచం అంతా భావించింది. అయితే అదంతా కూడా నిజం కాదు. ఎందుకంటే కొన్ని గంటల తర్వాత, ఇప్పుడైతే ఈ ప్రకటన వచ్చిన కొన్ని గంటల తర్వాత ఆ అసలు కాల్పుల విరమణతో సంబంధం లేనట్లుగా ఇరు దేశాలు దాడులు ప్రతి దాడులు చేసుకుంటున్నాయి. కాల్పుల విరమణ ప్రకటన వెలువడిన సమయంలో ఇజ్రాయెల్ పై దాడులు చేస్తున్న ఇరాన్ ఇప్పటికీ వాటిని కొనసాగిస్తుంది. ఇరాన్ దాడుల్లో తమ పౌరులు చనిపోతున్నారని ఇజ్రాయెల్ కూడా ఆరోపించింది. నిజానికి ఇది జరిగిన కాసేపటికే కాల్పుల విరమణ ఉల్లంఘించి దాడులు దిగుతున్న ఇరాన్ పై ప్రతి దాడులు ముమ్మరం చేయాలని ఇజ్రాయెల్ రక్షణ మంత్రి ఇజ్రాయెల్ కాట్జ్ తమ సైన్యానికి ఆదేశాలు ఇచ్చారు. మరోవైపు తాము కాల్పుల విరమణకు అంగీకరించిన ఇజ్రాయెల్ ను నమ్మబోనని ఇరాన్ కూడా ప్రకటించింది. తాము కాల్పుల విరమణ ఉల్లంఘించినట్లు ఇజ్రాయెల్ చెబుతున్నవన్నీ అబద్ధాలని ఇరాన్ తెలిపింది. అయితే అమెరికా ఖత్తర్ మధ్య వర్తిత్వంలో కుదిరిన ఈ కాల్పుల విరమణను తాము ఉల్లంఘించలేదని వెల్లడించింది ఇరాన్. దీంతో పైకి కాల్పుల విరమణ ప్రకటన జరిగిన క్షేత్రస్థాయిలో పరిస్థితులు భిన్నంగా ఉన్నట్లు తెలుస్తుంది. మరోవైపు ఖత్తర్ తమ దేశంలోనే అమెరికా ఎయిర్ బేస్ ఆల్ ఉదేద్ పై ఇరాన్ జరిపిన దాడిపై ఆ దేశ రాయబారి కూడా కొన్ని సమాచారం కూడా పంపించిందంటూ కూడా చెప్తా ఉన్నారు. ఏదేమైనప్పటికీ అమెరికాకి బుద్ధి చెప్పే ప్రయత్నం చేసింది ఇరాన్. మిడిల్ ఈస్ట్ కంట్రీస్ లోనే ఖత్తర్ లో ఉన్న పెద్ద ఆల్ ఉదుద్ ఎయిర్ బేస్ ఏదైతే ఉందో దాన్ని అటాక్ చేసింది కొన్ని మిసైల్స్ తో. సో ఎప్పుడైతే ఈ మెటాలిక్స్ ఈ అటాక్స్ చేసిందో ఈ మిసైల్స్ తోటి, దాని తర్వాత నిజంగానే యుద్ధం ఒకరిపైన ఒకరు కక్ష తీర్చేసుకున్నారు. సో ఇక్కడ నుంచి ఆ జాగ్రత్తగా ఉంటారు, జాగ్రత్త పడిపోతారు, శాంతి చర్చలకి కూర్చుంటారు, కాల్పుల విరమణ ప్రకటిస్తారు, ఇవన్నీ కూడా చూసాం. కానీ ఇరాన్ తనకి జరిగిన అన్యాయాన్ని గుర్తు పెట్టుకుంది. ఎలా అయినా సరే ఇజ్రాయెల్కి అమెరికాకి బుద్ధి చెప్పాలనుకుంటుంది. కాల్పుల విరమణను ఉల్లంఘించి వారిపైన దాడి చేసేందుకు ప్రయత్నిస్తుంది. సో ఇరాన్ చేసేది కరెక్టేనా? మీరేం చెప్తారు? ఇజ్రాయెల్ ముందుగా అటాక్ చేస్తున్నప్పుడు శాంతి చర్చలకు వస్తామన్నా సరే ఇజ్రాయెల్ అటాక్ చేస్తుంది. అలాగే